హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు పెసలుతో టేస్టీ అండ్ హెల్తీగా ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. నార్మల్గా మనం పెసరపప్పుతో పెసరట్టు, పునుగులు, గారెలు చేసుకుంటూ ఉంటాం కదా. సో అలా ఎప్పుడు రొటీన్గా అవే కాకుండా ఇలా ఒకసారి కొత్తగా గుజరాతీ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు పెసలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళను పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీరు కావాలంటే ఈ పెసల ప్లేస్లో పెసరపప్పు అయినా తీసుకోవచ్చండి. సో ఇలా శుభ్రంగా కడిగేసి నీళ్ళని వంపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ దాకా వేడి వేడి నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టండి. ఇలా వేడి నీళ్ళు పోయటం వల్ల పెసలు అనేవి తొందరగా నానుతాయండి. లేదా మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకుంటే నైట్ అయినా నానబెట్టేసి తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి వేడి నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. సో చూసారు కదా, మనం వేడి వేడి నీళ్ళు పోసాం కాబట్టి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఐదు లేదా ఆరు వెల్లుల్లి తీసుకొని పైన పొట్టు తీసేసి ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని తీసుకొని పైన పొట్టు తీసేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ నీళ్ళేమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది తగలకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు సొరకాయ తురుము వేసుకోండి. పైన పొట్టు తీసేసి తురుముకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు దాకా క్యారెట్ తురుమును వేసుకోండి. అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు దాకా కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నాకైతే ఈ ఉప్పు అయితే సరిపోయింది. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే ఒక టీ స్పూన్ దాకా పంచదార వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసి ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత బైండింగ్ కోసం రెండు టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసి ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఐదు నుండి పది నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వంట సోడా తొందరగా యాక్టివ్ అవ్వటానికి ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని వేసుకొని నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపామంటే ఇప్పుడు మనకి బ్యాటర్ అయితే రెడీ అయిందనమాట. సో ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయిని పెట్టండి. అడుగు మందంగా ఉండేలాగా చూసుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. మీరు కావాలంటే ఆయిల్ని తగ్గించి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు, కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఒక ఎండుమిర్చిని తుంపేసి వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా మంచిగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టిన పిండిలో నుండి రెండు గరిటెల దాకా వేసుకోండి. రెండు గరిటెల దాకా పిండి వేసి మూత పెట్టి నాలుగు నుండి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఉడికించుకోండి. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. రెండు వైపులా మంచిగా ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. సో అంతేనండి, చాలా చాలా టేస్టీగా పెసలతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే తయారైంది. చాలా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.